హాయ్ ఎవ్రీవన్, మీలో ఎంతమందికి చేపలంటే ఇష్టం? అలాగే సముద్రపు చేపలంటే ఎంతమందికి ఇష్టం అండి? ఇగో ఇవి చూస్తున్నారు కదా, ఈ చేపల పేరు గులివిందలు. ఈ అమ్మ చెప్పింది నాకు, ఇది పులుసు చాలా బాగుంటుంది అని చెప్పారు. ఈ చేపలన్నీ వంద రూపాయలండి. చాలా బాగా వచ్చాయి, ఎక్కువ వచ్చాయన్నమాట. ఆ అమ్మాయి చేసేసింది, నీట్గా చేసేసి నాకు ఇచ్చేసారు. నేనైతే నాలుగైదు సార్లు బాగా వాష్ చేసేసాను. ఈ వాష్ చేసిన చేపలన్నింటినీ కూడా వేరే బౌల్లోకి తీసేసుకొని మరి వీటిని పులుసు చేసేద్దాం ఫ్రెండ్స్. వచ్చేసేయండి. అయితే చూడండి నేను ఎంత నీట్గా ఎలా పెట్టానో, సూట్ చేయడానికి బాగుంటుందని ఇలా చేశాను అనమాట. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని ఒక మూడు టమాటాలు, ఒక నాలుగు ఉల్లిపాయలు మిక్సీ పట్టేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టుకొని రెండున్నర స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక మూడు లవంగాలు, ఒక ఇలాచి, ఒక చిన్న చెక్క వేసుకొని అర స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు వేసుకొని లైట్గా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఉల్లిపాయ అలాగే టమాటా పేస్ట్ని, ఆ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే మనం కల్లుప్పు తీసుకొని వేసుకోవాలండి. కల్లుప్పు బాగుంటుంది పులుసుల్లోకి. అలాగే అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అండి ఇది. ఈ పేస్ట్ కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా వేగనివ్వాలండి ఈ మసాలా పేస్ట్ అంతా కూడా. ఫ్రెండ్స్, ఈ చేపల్లో గరం మసాలాలు గట్రా యూజ్ చేయకూడదు. యూజ్ చేస్తే ఈ చేపల టేస్ట్ పోతుందన్నమాట. అందుకని నేను వేయలేదు. ఇప్పుడైతే మసాలా అంతా వేగిన తర్వాత రెండున్నర స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని చింతపండు పులుపుని ఈ మసాలా పేస్ట్లో వేసుకోవాలండి. ఈ గిన్నెతో ఒక రెండు గిన్నెలు వేసుకున్నానండి నేను చింతపండు పులుపుని. ఒక గుప్పుడు చింతపండు తీసుకొని నానబెట్టుకొని ఒక రెండు గిన్నెలు వేసుకున్నాను. ఇలా ఒకసారి కలుపుకొని ఈ పులుపు అంతా కూడా మరిగిన తర్వాతే మనం చేపలు వేసుకోవాలి. ఇప్పుడైతే మరిగేటప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు వేసిన తర్వాత ఈ గునివెంత చేపలు వేసేసుకోవాలి. ఈ చేపల కూర వండేటప్పుడు ఈ చేపలు ఎప్పుడు కూడా పులుసు మరిగిన తర్వాత వేసుకోవాలండి. కొంచెం మరుగుతుంది, తెరలుతుంది కదా, ఆ టైంలో వేసుకోవాలండి ఈ చేపలు అన్నిటినీ కూడా. ముందుగానే వేసేసుకుంటే విడిపోతాయి అన్నమాట ఈ చేపలు. దానివల్ల ఏంటంటే పులుపు సరిగ్గా మరగక టేస్ట్లెస్గా ఉంటుంది. పులుపు కొంచెం మరిగిన తర్వాతే ఈ చేపలు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఈ చేపలు త్వరగా ఉడికిపోతాయి, దానివల్ల పులుపు మరిగిన తర్వాతే వేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలి. ఈ చేపలు కూడా చాలా బాగా ఉడికిపోతాయండి. ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది చేప మొత్తం. ఇవి చేపల పులుసు ఎప్పుడు కూడా చల్లారిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. వేడి అన్నం చల్లటి పులుసు చాలా బాగుంటుంది చేపల పులుసు ఇలా చేసుకొని తింటే. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ చేపల పులుసుని, అదిరిపోద్ది అంతే మరి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.